హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో పప్పుచారుని చూపించబోతున్నానండి. ఇలా తయారు చేసిన పప్పుచారు నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. ఎక్కువ కూరగాయలు వేయకుండా చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ ఒక్క పప్పుచారు ఉంటే చాలండి, ఎటువంటి కూరలు లేకపోయినా అన్నం మొత్తం ఈ పప్పుచారుతోటే తినేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా pappucharu tayari కోసం కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పును వేసుకోండి. ఈ కందిపప్పులో నీళ్లను వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన పప్పులో ఈ కందిపప్పు ఉడకటానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఈ పప్పుని మూడు విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే పప్పు బాగా ఉడుకుతుందండి. అదే కనుక మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే విజిల్స్ తొందరగా వచ్చేసి పప్పు అనేది సరిగ్గా ఉడకదు. పప్పు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగి ఈ విధంగా నీళ్లు వేసి నానబెట్టుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఉన్న ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉడికి ఉంటుందండి. ఇలా ఉడికిన పప్పులో కాస్త కల్లుప్పుని వేసుకుని మెదుపుకోవాలి. ఇలా కల్లుప్పు వేసి పప్పు మెదిపామంటే పప్పు బాగా మెత్తగా మెదుగుతుందండి. పప్పుని కుక్కర్లో ఉడికించుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇలా కాకపోయినా సరే మీరు నార్మల్ గిన్నెలోనైనా సరే ఇదే విధంగా పప్పుని ఉడికించుకుని ఉంచుకోవచ్చండి. ఇలా ఉడికించుకుంటే పప్పు చారుని మనం తొందరగా చేసుకోవచ్చు. పప్పు ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని వేసుకోవాలి. ఈ రసం అనేది మీరు తినే పులుపుని బట్టి చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయల్ని చీల్చుకుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చీల్చుకుని వేసుకోండి. ఒకటి పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనం ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కాస్త పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. మరిగేటప్పుడు కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఈ పప్పుచారు మరీ చిక్కగా ఉందనిపిస్తే ఇప్పుడు మరి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు తినే పులుపుని బట్టి, చిక్కదనాన్ని బట్టి ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మరి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ పప్పుచారుని ఒక పదిహేను నిమిషాల పాటైనా బాగా మరిగించుకోవాలి. ఈ పప్పుచారులో ఉన్న ఉల్లిపాయలు మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పోపు పెట్టుకుందాము. స్టవ్ పై బాండీ పెట్టుకుని పోపుకి సరిపడా నూనెని వేసుకోండి.
పోపు కోసం ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకుని ఒకసారి ఈ విధంగా వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనం మరిగించి పక్కన పెట్టుకున్న పప్పుచారుని ఈ పోపులో వేసుకుని ఈ పోపు అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ పప్పుచారుని తయారు చేసుకోవచ్చు. కొత్తగా వంట చేసేవారైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే ఈ పప్పుచారుని చాలా ఈజీగా చేసేయచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పుచారుని కనుక వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.